మగవాళ్లకు ఆడవాళ్ల కారణంగా అన్యాయం జరిగితే మన తరపున నిలబడి మాట్లాడే వాళ్ళు ఉంటే బాగుంటుందని అనుకునే వాళ్లకు ఈ మధ్యకాలంలో Shekar basha అనే వ్యక్తి ఒక ఆసరాగా నిలుస్తున్నాడు. Rajtharun Lavanya వ్యవహారంలో Shekar basha కలగచేసుకుని నిజ నిజాలు బయటపెట్టడం వల్ల అప్పటి వరకు Lavanya పై జనాల్లో ఉన్న సానుభూతి మొత్తం పోయి Rajtharun ని అయ్యో పాపం అనుకునేలా చేశాడు. ఒక వర్కౌట్ అవ్వదని అనుకుందో ఏమో తెలియదు కానీ Rajtharun విషయాన్ని మరింత లాక్కుండా మధ్యలోనే వదిలేసింది Lavanya. ఆమె అలా చేయటం సగానికి పైగా క్రెడిట్ శేఖర్ బాషాకు ఇవ్వవచ్చు. ఇప్పుడు ఆయన Jaani master Shresti varma వ్యవహారంలో కూడా తలదూర్చారు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఓ ఫోన్ కాల్ సంభాషణ మీడియాకు విడుదల చేసి సంచలనం సృష్టించారు. అంతేకాకుండా ఈ వ్యవహారంపై ఆయన ఇంటర్వ్యూ పెట్టి Jaani master లైంగిక వేధింపులు చేస్తున్నాడనే వాదనలో ఎలాంటి నిజం లేదని, వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ జరగడం వల్ల Shresti varma పెద్దల సహాయంతో అతను పోలీస్ కేసు వేసి ఇబ్బంది పెట్టాలని చూస్తుందంటూ చెప్పుకొచ్చారు. Shekar basha చేసిన ఈ కామెంట్స్ కు సోషల్ మీడియాలో నెటిజన్స్ నుండి మద్దతు లభించింది. అయితే శేఖర్ బాషాపై నేడు Shresti varma నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు ఫిర్యాదు చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కోర్టులో కేసు నడుస్తున్న ఒక వ్యవహారం గురించి తన అనుమతి లేకుండా నా ఆడియో రికార్డులు మీడియాకు విడుదల చేయడం చట్టరీత్యా నేరమని, దయచేసి శేఖర్ బాషాపై కఠినమైన చర్యలు తీసుకోవాలంటూ ఆమె ఫిర్యాదు చేసింది. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అయితే దీనిపై నెటిజన్స్ నుండి కౌంటర్లు వినిపిస్తున్నాయి. కోర్టు పరిధిలో ఉన్న ఒక వ్యవహారంపై మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం చట్టరీత్యా నేరమే. కానీ Shresti varma ఏకంగా ఈ అంశంపై ఇంటర్వ్యూ ఇచ్చి Jaani master గురించి సుమారుగా గంట సేపు పైగా ఆరోపణలు చేసింది. ఆమె రూల్స్ను ఉల్లంఘించినట్టు Jaani master కూడా రూల్స్ను మర్చిపోయి శ్రేష్టి వర్మపై ఆయన వర్షన్ వినిపిస్తే ఎలా ఉంటుంది, కానీ ఆయన అలా చెయ్యలేదు కదా, ఈ విషయంలో ముందుగా తప్పు చేసింది శ్రేష్టి వర్మనే, ఆమె ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఉండాల్సిందంటూ కామెంట్ చేస్తున్నారు.